Welcome to Tarot Divine Messages dear viewers. వచ్చే ఇరవై నాలుగు గంటలకి పర్పస్ ఏంటి అనేది చూద్దామండి. ఏదైతే ఒక ఫీమేల్ విషయంలో, ఓకేనా, the lovers is a significant అండి. ఇంట్లో ఒకరి విషయంలో వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ బట్ మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో చిన్న ఎఫెక్ట్ కూడా ఉండదు. మీ చుట్టూ వాళ్ళు ఎంత ట్రై చేసి మీ మీ వాళ్ళ ఎనర్జీని మీ మీ ఎనర్జీకి ఇన్వాల్వ్ అవ్వాలని ట్రై చేసినా వాళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాలి తప్ప అస్సలు కొంచెం కూడా మీరు అదర్రు బెదర్రు. ఆ ఎనర్జీ కనిపిస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్. అంత సాలిడ్గా ఇంకా డిసైడ్ అయిపోయారు మైండ్లోని. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.